Hi everyone, welcome to Sri Somasekhara Cutpieces YouTube channel. ఇంకా నుంచి మన ఛానల్లో మన షాప్ లేటెస్ట్ వీడియోస్ని రెగ్యులర్గా అప్డేట్ చేస్తాము. సో ఇంకా ఆలస్యం చేయకుండా వెంటనే వీడియోని Like చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి Share చేయండి. అలాగే మన ఛానల్ని Subscribe చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మన షాప్ లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ అయితే మీకు త్వరగా అందుతుంది. మన షాప్ Address అయితే డిస్క్రిప్షన్లో యాడ్ చేశాను. సో ఎవరైతే కొత్తగా మన షాప్ని విజిట్ చేస్తారో ఈ అడ్రస్ని ఫాలో అవ్వచ్చు. అలాగే మన షాప్లో ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉంది. సో లాంగ్ డిస్టెన్స్ ఉన్న వాళ్ళు ఈ ఫెసిలిటీని కూడా చక్కగా ఉపయోగించుకోవచ్చు. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా?
నమస్తే అండి, మాది Sri Somasekhara cut pieces, Vijayawada one టౌన్లోని పాత శివాలయం గుడి దగ్గర గుడివాడ వారి వీధిలోనండి. గుడివాడ వారి వీధిలో ఎంట్రన్స్లో చిన్న గాంధీ బొమ్మ ఉంటుందండి. ఇంకో పక్క సుగంధ వాటర్ షాప్ ఒకటి ఉంటుంది, చిన్న రామమందిరం కూడా ఉంటుందండి. ఆ సందు ఎంట్రన్స్ అవ్వగానే ఐదారు కుట్లు దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్ మేడపైన ఉంటుందండి. ఈ రోజు దగ్గర మన దగ్గర ఉన్న లేటెస్ట్ ఐటమ్స్ అన్ని కూడా మన ఛానల్లో చూపిస్తున్నాను. ఈ రోజు మనం స్పెషల్గా ఏంటంటే మంగళగిరి కాటన్ చూపిస్తున్నానండి. మంగళగిరి కాటను చెక్స్, చక్కగా చీరా జాకెట్ అయితే వచ్చేస్తుంది. చాలా చక్కని చీరలు. మీకు శారీ అయితే ఓపెన్ చేసేస్తున్నాము. అసలు ఎంత టాప్గా ఉంటుందంటే అంత టాప్గా ఉంటుందండి. ఇది వచ్చేసప్పటికి మొత్తం కూడా పళ్ళు పాటు వచ్చేసప్పటికి స్ట్రైప్స్ పళ్ళు వచ్చేసింది. స్ట్రైప్స్ పళ్ళు వచ్చేసింది. ప్లస్ ఏమో చెక్స్ అంతా కూడా మీకు రాణి కలర్, మస్టర్డ్ కలర్ దాంతో ఇచ్చేసాడు. దీని బ్లౌజ్ కూడా చూపిస్తా చూడండి, మీకు చక్కగా చాలా బాగుంటుంది బ్లౌజ్ కూడా. మీకు శారీ అయితే ఓపెన్ చేస్తున్నాను. ఇదంతా శారీ అంతా కూడా ఇట్లా చక్కగా వస్తుంది. ఇదిగోండి, దీనికి బ్లౌజ్ వచ్చేసప్పటికి రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చేసాడండి. ఇదిగోండి, ఇది వచ్చేసింది. ఈ సార్ వచ్చేసప్పటికి మీకు ఇదిగోండి పళ్ళు వచ్చేసప్పటికి ఇది పళ్ళు అనమాట. సార్ వచ్చేసింది మీకు, అంతా స్ట్రైప్స్ వచ్చేసింది. ఇదే ప్లెయిన్ బ్లౌజ్ మీకు వచ్చేసప్పటికి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసింది. చాలా చక్కగా ఉంటుంది ఐటము. ఇదిగోండి, ఇట్లా వస్తుంది శారీ అంతా కూడా. ప్యూర్ కాటన్, ఎంత నైస్గా ఉంటుందంటే అంత నైస్గా ఉండే కాటను. చక్కగా కలర్స్ కానీ క్వాలిటీస్ కానీ కలర్ ఫెయిల్యూర్ అయితే తొందరగా అవ్వదండి, ఎందుకంటే చాలా బాగుంటుంది బ్రాండెడ్ కంపెనీ ఇది. ఇది బ్లౌజ్ అండి. ఇందాక మీకు పళ్ళు అనుకున్నాను కానీ బ్లౌజ్ ఇది. బ్లౌజ్ కూడా మీకు ఎనభై పాయింట్లు పెద్ద పన్న వస్తుంది. అంటే కొద్దిగా పర్సనాలిటీ వాళ్ళు కూడా చక్కగా అవుతుంది అనమాట. ఇది శారీ
మిస్ప్రింట్స్ ఏమైనా వస్తాయా అండి?
ఫ్రెష్ అమ్మా, ఇవన్నీ కూడా ఫ్రెష్ శారీస్, ఎటువంటి చిన్న రిమార్క్ కూడా లేకుండా ఉండే శారీస్. చాలా చక్కగా ఉంటుంది. Hundred percent pure cotton saris. మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేట్ అయితే ఇవన్నీ కూడా ఏడు వందల యాభై రూపాయలు ఆ రేంజెస్ అమ్మే క్వాలిటీస్. మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం ఏ శారీ అయినా సరే నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే.
Only four seventy five rupees friends. So miss చేయకండి. పైగా ఇప్పుడు సమ్మర్ కాబట్టి కాటన్ అనేది మనకి చాలా యూజ్ అవుతుంది. మెయిన్లీ మిడిల్ ఏజ్ పర్సన్స్ కి ఈ శారీస్ అనేవి చాలా అంటే చాలా బాగుంటాయి.
ఐటమ్స్ అన్ని కూడా మంచి సైజులు కూడా చాలా చక్కగా ఉంటుందండి. ఐదున్నర మీటర్ సైజ్ క్వాలిటీ శారీస్ వచ్చేసి బ్లౌజ్ సపరేట్గా వస్తుంది కాబట్టి కాస్త పర్సనాలిటీ వాళ్ళకు కూడా చక్కగా శారీస్ అయితే అవుతుంది. ఎటువంటి ఇబ్బంది ఉండదు మీకు.
ఇవన్నీ కలర్ చార్ట్ అంతా కూడా చూసారా ఎన్ని రకాలు ఉన్నాయో కలర్ చార్ట్. చాలా సూపర్గా ఉంటుంది కలర్ చార్ట్. ఇది బండిల్ టు బండిల్ తీసుకునే వాళ్ళకి స్పెషల్ రేట్ అయితే ఉంటుంది. బండిల్లో కూడా సేమ్ కలర్స్ వస్తాయి, మార్పు ఉండదు మీకు. ఇవన్నీ కూడా సింగిల్ శారీ నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే. బండిల్ టు బండిల్ తీసుకునే వాళ్ళకి కొద్దిగా స్పెషల్ వేరియేషన్ అయితే ఉంటుంది. మెయిన్ మాది హోల్సేల్ కాబట్టి చక్కని క్వాలిటీస్, మంచి మంచి ఐటమ్స్ కేవలం నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలకి ప్యూర్ కాటన్, ఎటువంటి పాలిస్టర్ మిక్స్ లేని కాటన్ వస్తుంది ఉంటుందండి. ఇదంతా కూడా చాలా బాగుంటాయి.
శారీస్ చూసారు కదా ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో. సో వెంటనే వీడియోని Like చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి Share చేయండి. అలాగే మన ఛానల్ ని Subscribe చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి. అప్పుడే మన షాప్ లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ అనేది మీకు త్వరగా అందుతుంది. ఇప్పుడేం చూపిస్తున్నారండి?
ఇవన్నీ కూడా ప్యూర్ డ్రెస్ మెటీరియల్స్. ఇవన్నీ కూడా మొత్తం కూడా రయాన్ క్లాత్ అండి. శారీ మీరు డ్రెస్ మెటీరియల్ అయితే ఓపెన్ చేస్తున్నాను. ఇదంతా కూడా వచ్చేసరికి ఫ్రంట్ ఫ్రంట్ భాగం అనమాట. మొత్తం కూడా ఎంబ్రాయిడరీ వర్క్ స్టైల్లో వస్తుంది. ఎంత చికెన్ కర్రీ వర్క్ స్టైల్లో వస్తుంది ఎంబ్రాయిడింగ్ వర్క్. కింద కూడా మీకు చక్కగా మీకు బార్డర్ అయితే ఇచ్చేసాడు. ఇవన్నీ పైన టాప్, వెనకాల వచ్చేసరికి ప్లెయిన్ వస్తుంది. క్లాత్ వచ్చేసరికి ప్యూర్ హెవీ రయాన్ వస్తుంది. ప్యూర్ హెవీ రయాను ఏంటంటే దీని దీనికి ఏంటంటే సింగిల్ కలర్ అవటం వల్ల మనకి స్పెషల్ ఆఫర్ రేట్ అయితే ఇచ్చేసాను. ఇది వచ్చేసరికి బాటమ్ బాటమ్ కూడా చూడండి ఎంత రయాన్ క్లాత్ ఎంత టాప్గా ఉంటుందంటే అంత టాప్గా ఉంటుంది. చాలా సూపర్గా ఉండే క్వాలిటీ. మీకు ఇది కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను మీకు కూడా రయాన్ కూడా. ఇది వచ్చేసప్పటికి బాటమ్ బాటమ్ కూడా మీకు పెద్ద పన్నా రెండు మీటర్లు వచ్చేస్తాడు. ఇవన్నీ కూడా రెండు మూడు మీటర్ దాకా వచ్చేస్తుంది. ఇదేమో పెద్ద పన్నా రెండు మీటర్ల దాకా ఇచ్చేస్తాడు బాటమ్ కూడా. దీని చున్నీ వచ్చేసప్పటికి చక్కగా ప్యూర్ జార్జిట్ సీక్వెన్సీ వర్క్. చున్నీ కూడా మీకు ఓపెన్ చేస్తున్నానండి. ఇలాగా చాలా పెద్ద చున్నీ వచ్చేస్తుంది. ఇదిగోండి సీక్వెన్సీ వర్క్ అయితే వచ్చేస్తుంది. చాలా చక్కగా ఉంటుంది. ఇవన్నీ కూడా చాలా కాస్ట్లీ ఐటమ్స్. అన్నీ కూడా మీకు ఎనిమిది వందల యాభై రూపాయలు అమ్మే డ్రెస్ మెటీరియల్స్. అయితే ఏంటంటే కలర్ సింగిల్ కలర్ ఉండడం వల్ల మనకి లాట్ వచ్చేసిందండి. ఈ సింగిల్ కలర్ మీకు ఎన్ని కావాలన్నా దొరుకుతాయి. అయితే కలర్స్ అయితే మార్పు ఉండదు, చాలా చక్కగా ఉంటుంది. ఇవన్నీ డ్రెస్సులు మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే.
Only four fifty friends. మేము ఈ ఆఫర్ని ఎందుకు ప్రజెంట్ చేస్తున్నామంటే ఒకే కలర్ ఉండడం వల్ల ఈ ఆఫర్ అయితే మేము పెడుతున్నాము. సో వెంటనే మిస్ చేయకండి.
కేవలం మీకు నాలుగు వందల యాభై రూపాయలకి ఇంత హెవీ రయాన్ అయితే మీకు రాదండి. వాళ్ళ కాటన్ మామూలు జనరల్ కాటన్ ఐటమే మీకు నాలుగు వందలు నాలుగు వందల యాభై రూపాయలు ఉంది. ఇది కానీ రయాన్ కంపెనీది, రయాన్ది చాలా చక్కగా ఉంటుంది. చాలా హెవీ రయాను, మీకు చాలా బాగుంటుంది క్వాలిటీ. కేవలం నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే.
Only four fifty friends. So miss చేయకండి, వెంటనే ఆర్డర్ని ప్లేస్ చేయండి. మన షాప్లో ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉంది కాబట్టి చక్కగా మీరు ఆన్లైన్ ఫెసిలిటీని కూడా చక్కగా ఉపయోగించుకోవచ్చు. మన షాప్ డీటెయిల్స్ని నేను డిస్క్రిప్షన్లో యాడ్ చేశాను.